దైవరాజ్యాన్ని గురించి ప్రబోధించడం ప్రారంభించిన ప్రభువు అనేక జీవన సూత్రాలను బోధించడంతో పాటు అనేక అద్భుతాలను చేస్తూ ఉన్నారు. ప్రభువుని విశ్వసించడమా లేదా అనేటువంటిది ప్రతి ఒక్కరి వ్యక్తిగత నిర్ణయము. విశ్వసించే వాళ్ళు విశ్వసిస్తూ ఉన్నారు, నమ్మనటువంటి వాళ్ళు నమ్మకుండా వదిలివేస్తూ ఉన్నారు. కానీ అటు ఇటు కానటువంటి వర్గము ఈ పరిసయ్యుల వర్గము. ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా ఆచరిస్తున్నాము అని చెప్పి ప్రజలందరిలో కూడా ఓ ముద్ర వేయించుకున్నటువంటి వాళ్ళు. వాస్తవానికి ప్రారంభంలో వాళ్ళు చేసినటువంటిది అదే, నీతి నిజాయితీగా అనుసరించారు. కానీ రాను రాను అవన్నీ కూడా పై పై డాంబికాలకు మాత్రమే పరిమితమైపోతూ ఉన్నాయి. అలాంటి వాళ్ళ మనస్తత్వము వాస్తవాలను చూడకుండా తమకు అడ్డుపొర తగులుతూ ఉంటుంది. ప్రభువు కాలంలో ఉన్నటువంటి ఎక్కువ మంది పరిసయ్యులు అలాంటి వాళ్ళే. అందుకే వాళ్ళు ప్రభువుని నమ్మలేకపోతూ ఉన్నారు, అంగీకరించలేకపోతూ ఉన్నారు. కారణం వాళ్ళలో ఉన్నటువంటి అహంభావం మాత్రమే. వాస్తవాలన్నీ కళ్ళెదురుగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఎప్పటి వరకు తాము మోషే ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా అనుసరిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు దాన్ని వదిలివేసి ప్రభువు చెప్పే సూత్రాలను అనుసరించడము అనేటువంటిది వాళ్లకు అహం మీద కొంచెము దెబ్బ కొట్టినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మోషే ధర్మశాస్త్రమే పరమావధి అని చెప్పి బోధిస్తూ దానికి తామే తలమానికము అన్నటువంటి భావాన్ని కలిగించినటువంటి వాళ్ళు ఇప్పుడు దాన్ని వదిలివేసి ప్రభువుని అనుసరించడము, ఆయన బోధనలను తమ జీవితాలలో అనుసరించడము అనేటువంటిది కొంచెం మనసుకి కష్టంగా ఉంది. అందుచేత ప్రభువుని వాళ్ళు పూర్తిగా విశ్వసించి అనుసరించలేకపోతూ ఉన్నారు. అందుకే అడుగడుగున ఆటంకాలు కలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 4000 మందికి ప్రభువు ఆహారాన్ని అద్భుతంగా పంచిపెట్టిన తర్వాత బహుశా వాళ్ళు కూడా కళ్ళారా చూసి ఉంటారు లేదా విని ఉంటారు. మరి ఇలాంటి సందర్భంలో జరిగేటువంటి అద్భుతాలు చూచినప్పుడు ఈయన దేవుని వద్ద నుంచి వచ్చినవాడు అనైనా కనీసము నమ్మాలి, లేదా కనీసము ఒక ప్రవక్త అని అయినా నమ్మాలి. ఇవి రెండూ కాకుండా మళ్ళీ ఏమంటున్నారు? పరలోకము నుంచి ఓ గురుతును చూపించమంటున్నారు. నీవు దేవుని చేత పంపబడిన వాడవు లేక మెస్సయావు అని మేము నమ్మాలి అంటే పరలోకము నుంచి గురుతు కావాలి.
పరలోకము నుంచి ఏ విధంగా గుర్తు వస్తూ ఉంటుంది? వాస్తవానికి ఇశ్రాయేలీయులకు ప్రారంభము నుంచి కూడా యహలోకపరమైనటువంటి గురుతులే అన్నీ కూడాను. ఈజిప్టు దేశం నుంచి బయలుదేరి వచ్చినప్పుడు అన్నీ కూడా ఆకాశపు గురుతులు, పరలోకము నుంచి వచ్చే గురుతులు కాదు, కానీ సహజంగా ఉండేటువంటి గురుతులే అన్నీ కూడా ప్రకృతి సిద్ధమైనటువంటివే. అక్కడ వచ్చిన జాడ్యాలు కానివ్వండి, దారిలో వారికి ఆహారం కావలసినప్పుడే కానివ్వండి, లేకపోతే మంచినీళ్ళు కావలసినప్పుడు ఆకాశం నుంచి వర్షం అకస్మాత్తుగా కురవలేదు, కానీ బండరాయిని కొట్టి దానిలో నుంచి నీటిని తప్పిస్తూ ఉన్నారు దేవుడు. కాబట్టి ఈ విధంగా యహలోకపరమైనటువంటి గురుతులే ఇచ్చారు, యహలోకపరమైన అద్భుతాలే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రభువు ఈ లోకానికి వచ్చిన తర్వాత కూడా అదే యహలోకపరమైనటువంటి గురుతులు అద్భుతాలు చూచినప్పుడు వాళ్ళు ఎందుకు విశ్వసించలేకపోతూ ఉన్నారు? కేవలము ఇందాకనుకున్నట్లు వాళ్ళలో ఉన్నటువంటి అహంభావము మాత్రమే వాళ్లకు అడ్డుపడుతూ ఉంటుంది, వాళ్ళ కళ్ళు పొరలు కమ్మేటట్లు చేస్తూ ఉంటుంది. అందుకే ప్రభువు కూడా ఇక్కడ ముఖమాటం లేకుండా తిరస్కరిస్తూ ఉన్నారు. ఈ తరము వారికి ఎట్టి గురుతును ఇయ్యబడదని నిశ్చయముగా చెప్పుచున్నాను. కళ్ళెదుటగా కనిపించేటువంటి సత్యాలను నమ్మనటువంటి మనిషి పరలోకము నుంచి ఓ గుర్తు వచ్చినా అదేదో మాయ, లేకపోతే అదేదో సాతాను పని అని చెప్పి అంటూ ఉంటాడే కానీ దాన్ని మనసారా నమ్మేటువంటి అవకాశం లేదు. అదే గనుక అయినట్లయితే ప్రభువు జ్ఞానస్నానం పొందినప్పుడే ఇతడు నా ప్రియకుమారుడని దివ్యవాణి పలికినప్పుడు ఆ రోజు ఎందుకు నమ్మలేకపోతూ ఉన్నారు? పబ్లిక్గా అందరూ కూడా విన్నటువంటిదే, అయినా అది పరలోకం నుంచి గురితే కాబట్టి దాన్ని కూడా నమ్మలేకపోతూ ఉన్నారు. మరి ఎన్ని అద్భుతాలు చూసినప్పటికీ కూడా నమ్మలేకపోతూ ఉన్నారు. కాబట్టి కేవలము ఏదో ఒక వంక చూడడం కోసము ప్రభువుని తిరస్కరించడానికి తామున్నటువంటి స్థానం ఎక్కడ పోతుందో అనేటువంటి భయం తప్పితే వాళ్ళలో మరేదీ లేదు. ఇలాంటి అహంభావము, అనవసరమైనటువంటి భయమే తాము రక్షణ పొందకుండా అడ్డుపడుతుంది అన్నటువంటి సత్యాన్ని వాళ్ళు గ్రహించలేకపోతూ ఉన్నారు. ఫలితంగా వాళ్ళే శోధనకారులుగా మారిపోతూ ఉన్నారు. మన జీవితంలో చాలాసార్లు ఇలాగే జరుగుతూ ఉంటుంది. కళ్ళెదుట కనబడేటువంటి విషయాలను నమ్మడానికి చాలాసార్లు వెనుకడుగు వేస్తాము. ఎందుకంటే మనలో ఉండేటువంటి అహంభావము, ఒప్పుకోవడానికి ఇష్టపడము. వాస్తవాలు మనకు తెలిసినప్పటికీ కూడా మనము ముందు మాట్లాడినటువంటి మాటకి ఉన్నటువంటి వాస్తవాలకి తేడా మనకు తెలిసినప్పుడు ఆ మాటను వెనక్కి తీసుకోవడానికి ఇష్టపడం.
ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ విధంగా అభిప్రాయాన్ని వెలుబుచ్చాను కాబట్టి ఇప్పుడు నా అభిప్రాయాన్ని మార్చుకుంటే నేను తప్పుడు మనిషిని అవుతాను అనేటువంటి భావన. సత్యాన్ని ఒప్పుకోవడానికి అందుట్లో తప్పుడు మనిషి లేకపోతే ఇంకో మనిషి అవ్వడానికి అవకాశం ఏమీ లేదు. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకునేటువంటి ధైర్యం మనకు ఉండాలి. కానీ అందరం మనుషులమే, అందరం పొరపాట్లు చేస్తూ ఉంటాము, పొరపాటుగా ఆలోచిస్తూ ఉంటాము. మరి అసలైనటువంటి ఆలోచన, అసలైనటువంటి భావాలు, అసలైన వాస్తవాలు తెలిసినప్పుడు మనలను మనము సరిచేసుకోవడంలో ఎప్పుడూ కూడా తప్పు లేదు. కానీ అహంభావాన్ని అడ్డు పెట్టుకున్నట్లయితే మన వాస్తవాలను ఎప్పటికీ చూడలేకపోతూ ఉంటాము. ఫలితంగా మనమే మంచికి ఆటంకాలు కలిగించేటువంటి వ్యక్తులముగా మిగిలిపోతూ ఉంటాము. మనమే మంచి చేయకుండా నిరోధించేటువంటి వ్యక్తులుగా మిగిలిపోతూ ఉంటాము. ప్రభువు అప్పుడే సరస్సు దాటి ఆ ప్రాంతానికి వచ్చారు. వీళ్ళొచ్చి అడ్డుపడేసరికి మళ్ళీ ఆ ప్రాంతాన్ని వదిలివేసి మరో చోటికి వెళ్ళిపోతూ ఉన్నారు. దానివల్ల నష్టపోయేది ఎవరు? వాళ్ళకేమీ పరిస్థితులకేమీ నష్టం లేకపోవచ్చు, కానీ ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ప్రభుని వాక్కు వినేటువంటి అవకాశాన్ని పోగొట్టుకున్నారు. ప్రభువు ద్వారా స్వస్థత పొందేటువంటి అవకాశాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. వీళ్ళ ద్వారా ఇతరులకు ఎంత నష్టం జరిగింది అనేది వాళ్లకు తెలియకపోవచ్చేమో, కానీ జరగాల్సినటువంటి నష్టం మాత్రం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము మాట్లాడే మాటలు, మనం చేసేటువంటి పనులు, మన భావాలు, నమ్మకాలు ఇవన్నీ కూడా ఇతరులకు నష్టం కలగకుండా ఉండేటట్లు చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. అహంభావాన్ని కాస్త ప్రక్కన పెట్టి వాస్తవాలను అంగీకరించడం మనం మొదలు పెడితే ఎవరిని ఏ విధంగా అడ్డుపడకుండా నిజాలు నిజాలుగా ఉండేటట్లుగా, మంచి మంచి జరిగేటట్లుగా గనక మనము సహకారము ఇవ్వకపోయినా కనీసము నోరు మూసుకొని కూర్చుంటే దానివల్ల అనేక మంది లాభపడేటువంటి లేక లబ్ధి పొందేటువంటి అవకాశము ఉంటుంది. ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి, మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ మంచికి మాత్రం ఎప్పుడూ కూడా అడ్డుపడకూడదు. మంచిని మనం స్వీకరించలేకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకు దాన్ని స్వీకరించకుండా అడ్డు మాత్రం ఎప్పుడూ కూడా పడకూడదు. అలా పడితే అది మనకు రెండింతలుగా దైవశాపాన్ని తీసుకుని వస్తుంది అనేటువంటి సత్యాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎందుకు అంటే మనమే కాదు, మనము ఇతరులకు కూడా ఆటంకాలుగా మిగిలితే మనము వినాశకారులుగా, సాతానులుగా మిగిలిపోయే ప్రమాదము ఉంది. అదే మనము ఆ విధంగా అపవిత్రాత్మలుగా ఈ లోకములోనే మారిపోతే యూదా ఇస్కారియోతుల మన జీవితాలు మనమే నాశనము చేసుకునే ప్రమాదము ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి ప్రమాదాన్ని తప్పించుకోవడానికి వాస్తవాలను వాస్తవాలుగా ఒప్పుకుంటూ నిజాన్ని నిజంగా అంగీకరిస్తూ మనలో ఉన్నటువంటి అహంభావాన్ని కాస్త ప్రక్కన పెట్టి ఎప్పటికప్పుడు మంచికి మాత్రమే ప్రోత్సాహం ఇచ్చేటువంటి మంచి మనస్తత్వాన్ని మనందరికీ ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.